అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడు జిల్లా నర్సరావుపేట తండ్రి కొడుకుల హత్య కేసులో పోలీసులు పలు ఆధారాలను సేకరించినట్లు తెలుస్తోంది. నిన్న ఉదయం చెక్ బౌన్స్ కేసులో కోర్టుకు హాజరేందుకు బెంగళూరు నుండి వచ్చిన కొడుకు ప్రశాంత్ రెడ్డి తండ్రి వీరాస్వామిని ప్రత్యర్థులు అతి కిరాతకంగా పట్టపగలే కిడ్నాప్ చేసి హత్య చేసిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం లేపింది. తండ్రి కొడుకులను కారులో బలవంతంగా లాక్కెళ్లి కిడ్నాప్ చేసిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో కంటపడ్డాయి. ఈ నేపథ్యంలో కొంత కీలక సమాచారం వెలుగులోకి వచ్చింది. హత్య చేసిన ప్రధాన నిందితులలో ఒకరైన బాదం మాధవరెడ్డి కిడ్నాప్ చేసే సమయంలో కారు ఎక్కుతున్న దృశ్యాలు బయటకు వచ్చాయి. హత్యలో పాల్గొన్న ఆరుగురి వివరాలు సేకరించారు. నిందితుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. పల్నాడు జిల్లా హత్య కేసులో బయటపడ్డ పలు ఆధారాలు, కిడ్నాప్ దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నాయి. పల్నాడు జిల్లా నరసరావుపేట తండ్రి కొడుకుల హత్య కేసులో పోలీసులు పలు ఆధారాలను సేకరించినట్లు తెలుస్తుంది. నిన్న ఉదయం చెక్ బౌన్స్ కేసులో కోర్టుకు హాజరేందుకు బెంగళూరు నుండి వచ్చిన కొడుకు ప్రశాంత్ రెడ్డి, తండ్రి వీరస్వామిరెడ్డిని ప్రత్యర్థులు అతి కిరాతకంగా పట్టపగలే కిడ్నాప్ చేసి హత్య చేసిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం లేపింది. తండ్రి కొడుకులను కారులో బలవంతంగా లాక్కెళ్లి కిడ్నాప్ చేసిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో కంటపడ్డాయి. ఈ నేపథ్యంలో కొంత కీలక సమాచారం వెలుగులోకి వచ్చినట్టు అర్థమవుతా ఉంది. హత్య చేసిన ప్రధాన నిందితుల్లో ఒకరైన బాదం మాధవరెడ్డి కిడ్నాప్ చేసే సమయంలో కారు ఎక్కుతున్న దృశ్యాలు బయటకు వచ్చాయి. హత్యలో పాల్గొన్న ఆరుగురి వివరాలు కూడా సేకరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, నిన్న ఏదైతే చెక్ బౌన్స్ కేసు సంబంధించి కోర్టుకు హాజరయ్యే క్రమంలో తండ్రి కొడుకుల్ని కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపిన సంఘటన నిన్న జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు పోలీసులు సేకరించినట్టు తెలుస్తూ ఉంది. నిందితుడు కారెక్కుతున్న దృశ్యాలు కూడా బయటపడ్డట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని తాజా అప్డేట్ ఏంటి?
రహీం, నిన్న ఏదైతే ఇటు పల్నాడు జిల్లా అటు బాపట్ల జిల్లాను సంచలనంగా మారినటువంటి డబుల్ మర్డర్ సంబంధించి ఈ రోజు కొన్ని కీలకమైన ఆధారాలు కూడా బయటకు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి మాధవరెడ్డి నిన్న బ్లాక్ స్కార్పియో ఎక్కుతున్న ఆ ఫుటేజ్ కూడా ఇలా బయటకు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అతను స్వతహాగా అతను కూడా మర్డర్లో పాల్గొన్నట్టుగా కూడా పోలీసులు మనకున్న సమాచారం మేరకు చెబుతున్నారని చెప్పుకోవచ్చు రహీం. దాంతో పాటుగా ఎక్కడైతే కిడ్నాప్ జరిగిందో అక్కడ నుంచి 15 కిలోమీటర్లు సంతమాగులూరు మండలం పాతమాలూరు వద్ద తీసుకెళ్లి ఒక వెంచర్లో చంపి మళ్ళా అదే డెడ్ బాడీలు అక్కడ వెంచర్లో వదిలేసి అదే స్కార్పియో వెహికల్లో మళ్ళా తిరిగి చిలకలూరిపేట వద్ద కావూరు వంతెన పక్కన బ్లాక్ స్కార్పియో వదిలేసి అక్కడ నుంచి వేరే వెహికల్లో వెళ్ళినట్టు కూడా పోలీసులు అయితే సమాచారం ఉందని చెప్పుకోవచ్చు రహీం. అయితే ఈ డబుల్ మర్డర్ సంబంధించి కీలకంగా ఒక ఆర్థిక వ్యవహారమా లేకపోతే వీళ్ళకి గతంలో ఇంకేమైనా కక్షలు ఉన్నాయనే పనులు కూడా పోలీసులు రెండు జిల్లా పోలీసు యంత్రాంగం అయితే దీని మీద పూర్తిగా దర్యాప్తు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇటు బాపట్ల నుంచి అటు పల్నాడు నుంచి 4 బృందాలుగా ఏర్పడి ప్రధాన నిందితుడైనటువంటి మాధవరెడ్డి కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టారని కూడా చెప్పుకోవచ్చు రహీం. అయితే దాంతో పాటుగా ఏదైతే ఈ మర్డర్లకు సంబంధించి రియల్ ఎస్టేట్ వ్యాపారమేనా లేకపోతే అసలు వీళ్ళు సొంత బంధువులు అవడం కూడా సంతమాగులూరు మండలంలో పెద్ద సంచలనంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే గతంలో కూడా సంతమాలూరులో ఒక వర్గ పోరైతే నడుస్తా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మాధవరెడ్డి అనే వ్యక్తి ఇటు వైసీపీలో కీలకమైన పదవిలో ఉన్నట్టు పదవి కూడా ఉన్నట్టుంది కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ మాధవరెడ్డి అనే వ్యక్తికి వీళ్ళకి ఉన్న ఫైనాన్షియల్ వ్యవహారాలపై పోలీసులు కూడా పూర్తిగా దీని మీద కూపీలాగే ప్రయత్నం అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి సంతమాగులూరులో వీళ్ళకి బంధువులకి గత కొన్ని 10-15 సంవత్సరాల క్రితం ఇదే రీతిలో కొన్ని మర్డర్లు కూడా జరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే రెండు వర్గాలుగా విడిపోయి చిన్న ముఠా ఇటు పెద్ద ముఠాగా విడిపోయి ఇలా హత్యలకైతే గతంలో కూడా జరిగింది కూడా చెప్పుకోవచ్చు. ఆ కోణంలో ఈ డబుల్ మర్డర్ ఏమన్నా జరిగిందా లేకపోతే ఆర్థిక వ్యవహారమే కారణమా అనే కోణంలో కూడా పోలీసులు అయితే దీని మీద పూర్తిగా ఎంక్వైరీ అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు రహీం.
Right Swamy, right, thank you for update.